విశాఖ ఉక్కుఉద్యమం అంశంగా తెరకెక్కిన ఉక్కు సత్యాగ్రహం సినిమా విడుదల సందర్భంగా గాజువాకలోని సందడి నెలకొంది. చిత్రం ప్రదర్శించబడుతున్న థియేటర్స్ వద్ద కోలాహలం కనిపించింది. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నేపథ్యంలో జరుగుతున్న ఉద్యమాన్ని కళ్లకు కట్టేలా ఈ సినిమా చూపించారని సినిమా తిలకించేందుకు వచ్చిన ఉద్యమ నేత చలసాని శ్రీనివాస్, ఉక్కు కార్మిక నేతలు డి ఆదినారాయణ, అయోధ్యరాములు పేర్కొన్నారు. సత్యారెడ్డి దర్శక నిర్మాతగా వ్యవహరించిన ఈ సినిమాలోని నటీనటులు విశాఖ ప్రాంత వాసులు ఎక్కువగా ఉండడం మంచి పరిణామమని అన్నారు. ఉక్కు ఉద్యమాన్ని నీరుగార్చాలని చూస్తే కార్మిక ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని హెచ్చరించారు. ప్లాంటును కాపాడడంలో రాష్ట్ర ప్రభుత్వం కీలకంగా వ్యవహరించాలని కోరారు.
విశాఖ ఉక్కు తెలుగోడక్కంటూ గత 4 సంవత్సరాల నుంచి కూడా తెలుగు ప్రజల మద్దతుతో పోరాటం నడుస్తూ ఉంది. ఈ పోరాట ఇతివృత్తాన్ని కథగా తీసుకొని మిత్రుడు సత్యారెడ్డి గారు ఒక సినిమాగా దీన్ని మలిచారు. భారతదేశ చరిత్రలో ఒక పబ్లిక్ సెక్టార్కి అనుకూలంగా జరిగే పోరాటాన్ని, ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగే పోరాటాన్ని సినిమా ఇతివృత్తంగా తీసుకుని సినిమా తీయడం అంటే చిన్న విషయం కాదు. ఇది డబ్బుల కోసం చేసింది కాదు. అటువంటి సత్యారెడ్డి గారు ముందుకొచ్చి తన సొంత నిధులతో తను యాక్ట్ చేసి ఈ సినిమా తీసి ఈరోజు దేశవ్యాప్తంగా రిలీజ్ చేస్తూ ఉన్నారు. దీన్ని, ఈ పోరాటాన్ని ప్రజల్లో తీసుకుపోవడం ద్వారా బడా పెట్టుబడిదారులు ప్రజలు ఎలా దోచుకుంటూ ఉన్నారు, ప్రజల మీద పన్నులు ఎలా వేస్తూ ఉన్నారు, గతంలో రాజుగారి పరిపాలనలో రేపు జుట్టు మీద పన్ను కూడా వేయొచ్చు, జిల్లా రహదారులు కూడా పన్నులు వేస్తామని చెప్పి అసెంబ్లీలో చెప్తా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా కళ్ళ కట్టేట్టు కనిపించేటట్టు చూపిస్తూ ఉన్నారు. కాబట్టి సినిమాని ఆదరించి సత్యారెడ్డి గారికి మద్దతు ఇవ్వడం అంటే, సినిమాకు మద్దతు ఇవ్వడం అంటే విశాఖ ఉక్కు తెలుగోడక్కని నినాదానికి మద్దతు ఇవ్వడం, దీన్ని కాపాడుకోవడం మన బాధ్యత అని చెప్పేసి అందరూ తెలియజేస్తూ సినిమా సక్సెస్ చేయాలని కోరుతా ఉన్నాం.
సత్యారెడ్డి గారు, డైరెక్టర్ సత్యారెడ్డి గారు, ఇది విశాఖ ఉక్కు ఆంధ్రలో హక్కు కోసం, ఇది ప్రైవేటీకరణ కోసం అనేది ఈ ఒక మూవీని తీయడం జరిగింది. 30,000 ఎకరాలు భూములు ఇచ్చి మాకు ఉద్యోగాలు ఇస్తానని ఆరు కార్డులు ఇచ్చి ఈవేళ ఆరు కార్డులు కూడా పనికి రాకుండా చేశారు. ఉన్ని ఉద్యోగాలు కూడా తీయడానికి సిద్ధమయ్యారు. ప్రైవేట్ పరంగా చేయడం ఇది మంచిది కాదని మేము అనుకుంటున్నాం. ఇది మంచి పద్ధతి కాదు అని దానికోసం అనేసి సినిమా తీయడం జరిగింది. ఈ సినిమాని సక్సెస్ చేసి బాగా చూస్తారనేసి అనుకుంటున్నాం.